లార్డ్. ఆది కాండము 29వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. యాకోబు రాహేలు కోసము 7 సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించటం వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు మరి అబ్రహాము యొక్క మనమడుగా ఉన్నాడు, ఇస్సాకు కొడుకుగా ఉన్నాడు. విశ్వాసంతో ముందుకు వెళ్తూ విజయాలు సాధించాల్సిన సమయంలో ఆయన దృష్టి సైడ్ ట్రాక్ తప్పినట్టుగా మనకు కనబడతా ఉంది. మరి అన్నను మోసం చేసినాడు, తండ్రిని మోసం చేసినాడు, మరి మోసగానిలాగా ఆయన జీవిస్తా ఉన్నాడు. మరి తన తండ్రి ఇంటి నుంచి పారిపోయి మరి మామ అయిన లాబాను దగ్గరకు వచ్చినాడు. అన్న పగబట్టినాడు అన్న విషయం తెలుసుకున్న యాకోబు తల్లి మాట విని తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మరి మామ అయిన లాబాను దగ్గరికి ఆయన ప్రాంతానికి వచ్చి మరి బెర్షెబాలో అక్కడ జీవిస్తా ఉన్నాడు. మరి అక్కడ ప్రభుకు నిబంధన చేసుకున్నాడు. మధ్యలోనే ఒక కలను చూసినాడు, దర్శనం చూసినాడు. ప్రభువా, నువ్వు నన్ను దీవించు, ఆశీర్వదించు, నాకు తోడుగా ఉండి అన్ని విధాలా సహాయం చేయని మొక్కుకున్నాడు. కానీ దేవుని మీద, దేవుని మందిరం మీద ఉంచాల్సిన దృష్టి, ఆధ్యాత్మికమైన జీవితాల మీద ఉంచాల్సిన దృష్టి, ఆయన కనుదృష్టి కొద్దిగా సైడ్ ట్రాక్ తక్కినట్లుగా మనకు కనబడతా ఉంది. ఎందుకంటే మామయ్యన లాబాను దగ్గర పనిచేస్తున్నప్పుడు మరి కొద్ది దినాలు అక్కడ ఉన్న తర్వాత మరి లాబానుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒక ఆమె లేయా, ఇంకొక ఆమె రాహేలు. మరి లేయా జబుకల్లగా కనబడుతున్నట్లు అందవికారంగా ఆమె ఉంది. రాహేలు రూపవతిగా ఉంది, అందంగా ఉంది. మరి యాకోబు రాహేలును ప్రేమించినాడు. మరి ఆమె ప్రేమలో పడి తన యవన కాలంలో దేవునికి సాక్షిగా జీవిస్తూ ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండాల్సిన వ్యక్తి, ఆధ్యాత్మికంగా ఇంకా అభివృద్ధి చెందాల్సిన వ్యక్తి మరి రాహేలు మీద ప్రేమతో మరి మామతో నిబంధన చేసుకుంటున్నాడు, ఒక ఒడంబడిక చేసుకుంటా ఉన్నాడు. నేను 7 సంవత్సరాలు నీకు ఇక్కడ పని చేస్తాను, మరి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు నాకు ఇచ్చి వివాహం చేయని ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని కోసము జీవించాల్సిన యాకోబు మరి ప్రేమలో పడి భార్య కోసము జీవించాల్సిన పరిస్థితికి వచ్చినాడు. ప్రభు మీద ఉండాల్సిన దృష్టి మరి ఒక స్త్రీ మీదికి వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలు ప్రభు వైపు చూడాలి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలి. లోకం వైపు, స్త్రీల వైపు, పాపం వైపు, చెడు వ్యసనాల వైపు చూస్తే యవన కాలం పాడైపోతుంది. ఆ తర్వాత భవిష్యత్తు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలామంది లోక స్నేహం చేస్తూ చెడు వ్యసనాలతో తమ యవ్వన కాలాన్ని పాడు చేసుకుంటున్నారు. చక్కగా చదువుకొని చక్కటి జాబ్ రావాల్సిన పరిస్థితిలో వాళ్ళు ప్రేమ అని, సెల్ ఫోన్లో చాటింగ్ అని తమ యొక్క కనుదృష్టిని అటుగా మరలించేసి వారి జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నారు యవనస్తులు. యాకోబు కూడా రాహేలును ప్రేమించి 7 సంవత్సరాలు పనిచేసినాడంట. ఆ ప్రేమ మైకంలో ఉండి అతనికి అవి కొద్ది దినాలుగా అనిపించినాయంట. ఒక స్త్రీ కోసము తన 7 సంవత్సరాల వయస్సుని, ఆ యొక్క సమయాన్ని కోల్పోయినాడు యాకోబు. మరి ఈరోజు వాక్యం వింటున్నా మరి మీరు కూడా మీ దృష్టి ఎటువైపు ఉంది? ప్రభు వైపు చూస్తున్నావా లేదా డబ్బు వైపు చూస్తున్నావా? ప్రభు వైపు చూస్తున్నావా లేదా ఏదో ఒక స్త్రీ వైపు చూస్తా ఉన్నావా? ప్రేమ అని పెళ్లి, మరి ఆ యొక్క ఇంకేదన్నా సంబంధాలు అని చెప్పుకొని, ఫ్రెండ్స్ అని ఇంకేదన్నా చెడు వ్యసనాలు చేసుకొని నీ మంచి జీవితాన్ని నీ అంతలో నువ్వే పాడు చేసుకుంటున్నావా? లేదా ప్రభు మార్గంలో వెళ్తూ చక్కగా అభివృద్ధి చెందుతూ మరి దేవునిలో మరి ఇంకా గొప్ప స్థితిలో ఉన్నతమైన స్థాయిలో నువ్వు అభివృద్ధి చెందుతున్నావా? ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకొని మన దృష్టి ఎటువైపు ఉందో పరీక్ష చేయాల్సుకున్న సమయము. మరి ఈ యొక్క వయస్సు వెళ్ళిపోతే మళ్ళీ రాదు, ఎంగేజ్ మళ్ళీ రాదు, యవన వయసు మళ్ళీ రాదు. ఈ సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యవనస్తులు మరి ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో తమ మనస్సును తమ హృదయాన్ని పరీక్షించుకొని సరి చేసుకొని మరి చెడు వ్యసనాల వైపు చూడక ప్రభు వైపు చూస్తూ ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతూ నీలో ఉండి ప్రభా నీ మార్గంలో నడుస్తూ అభివృద్ధి పొందాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలి, మంచి దర్శనం కలిగి జీవించాలి. అట్టి కృప అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మా ఫోన్ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్లో, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీ కానుకలో ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మరిన్ని వివరాలకై ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.